నమస్తే, jayaho success mantra కార్యక్రమానికి స్వాగతం. నేను షీలా. ఇవాళ success మంత్రాలో మనం మాట్లాడుకోబోతున్నాం leadership skills గురించి. మరి వీటి గురించి మనకు తెలియజేయడానికి, పూర్తి సమాచారం ఇవ్వడానికి, సూచనలు సలహాలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ మహిపతి శ్రీనివాసరావు గారు. మరి ఆయన అడిగి leadership skills అనేవి ఏ విధంగా ఉండాలో ఇవాళ success మంత్రాలో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
leadership skills ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే జీవితంలో success సాధించగలుగుతాం, ఒక లీడర్గా రాణించగలుగుతాం అనేది ఇవాళ success మంత్రాలో మనం మాట్లాడుకోబోతున్నాం. స్కిల్స్ అంటే ఏ విధంగా ఉంటాయి?
జనరల్గా మన లీడర్ అంటేనే మనం ఎక్కువ సందర్భాలు ఏమనుకుంటాం అంటే ఒక పొలిటికల్ లీడర్ అయితేనే లీడర్ అనేది ఉంటుంది.
అవును.
కానీ లీడర్ అనేటోడు ప్రతి సొసైటీలోన, ప్రతి ఏరియాలోన, ప్రతి రీజన్లో కూడా లీడర్స్ అవసరం ఉంటుంది. అది ఒక నానుడు ఉంది, leaders are born not made అనేది.
అవును.
కానీ ఇప్పుడు చూస్తే most of the leaders are made not born. అంటే లీడర్షిప్ అనేది ఒక పొజిషన్తో వచ్చేది కాదు, it comes with the skills.
Okay.
అంటే మనం లీడర్ అనేది ఎప్పుడు అంటే ఒక ఆర్గనైజేషన్ ఉందనుకో, ఆర్గనైజేషన్లోన CEO ఒక లీడర్ లేదా ఎండి ఒక లీడర్. కానీ మనం దాన్ని వాడతాము, కానీ they are not leaders, they are boss.
Correct.
Boss is different from leader.
అవును.
All bosses cannot become leaders, all leaders can become bosses.
అవునవును. అవును.
ఎందుకంటే బాస్కి లీడర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బాస్ అనేది బాస్కి ఆ అథారిటీ ద్వారా వర్క్ చేస్తాడు, లీడర్ అనే అతను ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వర్క్ చేస్తాడు. అందుకే డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ లీడర్షిప్స్ కూడా ఉంటాయి. మనకు కొంతమంది మనం చూస్తాం, ఒకసారి లీడర్షిప్ చేంజ్ అయిందనుకోండి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లోనా, ఆ లీడర్ బాగుండే, లేదు ఈ లీడర్ బాగున్నాడు అంటే ఈ యొక్క అభిప్రాయాలు ఎలా వస్తాయంటే వాళ్ళ యొక్క స్టైల్ని బట్టి వస్తాయి. కొంతమంది చాలా డెమోక్రటిక్గా ఉంటారు. ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ సలహాలు తీసుకొని దాని తర్వాత ఏది బెస్ట్ అనేసి డిస్కస్ చేసి ఒక కంక్లూజన్కి వచ్చి చేస్తారు, లేదా ఒక కన్సెన్సెస్ కూడా అందరినీ కన్విన్స్ చేసి కూడా చేస్తారు. లేదా కొంతమంది ఏంటంటే మెజారిటీ డెసిషన్ బట్టి పోదామనేటోళ్ళు కూడా ఉంటారు, డెమోక్రటిక్ లీడర్షిప్ అంటాం. కొంతమంది ఆటోక్రటిక్ ఉంటారు, వాళ్ళు అసలు ఎవరికేం చెప్పరు, ఇది చేయాలంటారు అంతే, ఇది you have to do this, these are all the things you have to do అంటారు. కొంతమంది లేజీ ఫైర్ అంటారు. లేజీ ఫైర్ అంటే ఏంటంటే వాళ్ళు ఎవరు ఏది చేసినా కూడా ఆమోదించే టైప్ ఉంటారు.
ఓకే.
వాళ్ళు ప్రత్యేకించి ఇది కరెక్టు ఇది తప్పు అని చెప్పరు. ఇప్పుడు మనకేంటంటే ఫ్లాట్ మోడల్ ఆఫ్ లీడర్షిప్ అంటున్నారు, అంటే దాంట్లో హైరార్కీనే ఉండదు, ఆల్ are leaders. అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే మన సిచ్యువేషన్ బట్టి కూడా లీడర్షిప్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది, అంటే ఆ స్టైల్ని.
ఉదాహరణకి మిలిటరీలో ఉన్నాం అనుకోండి, democratic leadership style doesn't work over there. ఆటోక్రటిక్గా ఉండాలి. ఎందుకంటే when you take a decision they have to follow, అంతే. అక్కడ డిస్కషన్ అనేది ఉండదు.
అవును. అవును.
ఇట్లా మన సిచ్యువేషన్స్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో we need to take a decision in the autocratic స్టైల్లో తీసుకోవాల్సి ఉంటుంది. Democracy doesn't work all the time. అంటే ఏ స్టైల్ మనకు ఉంది అనేది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే డామినెంట్ స్టైల్ ఏదన్నా ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. కానీ ఆ స్టైల్ వల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయా, దానివల్ల నష్టాలు ఉన్నాయా అని చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మనకి what can be done అనేది కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అందుకే అందరు బాసుల్ని ఇష్టపడకపోవచ్చు, కానీ లీడర్స్ని అందరు ఇష్టపడతారు. అది ఏ లెవెల్లోనే ఉండొచ్చు, అది గ్రాస్ రూట్ లెవెల్ కావచ్చు, హైయెస్ట్ లెవెల్ కావచ్చు. ఆ లీడర్షిప్లోనే మనకి మొట్టమొదటి మనకి ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే ఆనెస్టీ ఉండాలి.
ఓకే.
మీరు చూడండి, ఈవెన్ కరప్ట్ బాసెస్ కూడా they want an honest accountant.
<laughs>
అంటే హియర్ ఆనెస్టీగా ఉన్నప్పుడు ఒక లీడర్ ఏమవుతుందంటే ట్రస్ట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆ ట్రస్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనుషులు వర్క్ చేసేదానికి ఎక్కువ ఇష్టపడతారు. ఆ ట్రస్ట్ లేకుండా నువ్వు ఇది చేయాలి అని అనుకున్నప్పుడు జనరల్గా ఏంటంటే when you don't like your boss, you don't like the work also. అంటే వాళ్ళ వర్కే కాదు, మన వర్క్ని కూడా మనం ఎంజాయ్ చేస్తూ కూడా మనం వర్క్ చేయలేం.
ఓకే.
అందుకే బాస్కి లీడర్స్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. దాన్ని మనం ఐడెంటిఫై చేయగలిగితే every boss can become a leader.
చాలామంది బాస్గానే వాళ్ళతో పని చేయించుకోవాలి, నేను ఇలానే ఉండాలి, బాస్ is correct అని అన్నట్టుగానే ఉంటారు. కానీ చూపించడం ఒకటి, మాట్లాడడం ఒకటిగా చేస్తూ ఉంటారు. నేను లీడర్ని అన్నట్టుగానే మాట్లాడుతూ ఉంటారు, కానీ చేసే పనులన్నీ బాస్గానే కనిపిస్తూ ఉంటాయి. అంటే మనం అబ్జర్వ్ చేసే దాన్ని బట్టి ఎంప్లాయీకి ఈ విధంగా ఉంటే ఎంప్లాయీకి బాస్కి మధ్య మీరు అన్నట్టుగా పని చేయాలనిపించకపోవచ్చు, లేకపోతే అంత డెడికేటెడ్గా వర్క్ చేయరు, ఏదో వచ్చామా చేసామా వెళ్ళిపోయామా అన్నట్టుగా ఉంటారు. మరి ఈ విధంగా కాకుండా లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోవాల్సిన అవసరం ఎంతవరకు ఉందంటారు?
అంటే చాలామంది బాసెస్కి అవేర్నెస్ లేకపోవడం ఒక రీజన్. ఒకటి ఏంటంటే మనకి మైండ్ సెట్ కానీ అబ్జర్వేషన్ ఏముంటుందంటే మనకు ఒక ఫియర్ ఫ్యాక్టర్, అబ్బా ఆయన వస్తున్నాడంటే అందరు భయపడతారా. కొంతమందికి ఏమనిపిస్తుందంటే నేను వస్తే అందరు భయపడాలి, నేను ఒక నా లెవెల్ నా పొజిషను, అది they feel that is itself is a life.
ఓకే. ఓకే.
అది టెంపరీ అనేది వాళ్ళు రిటైర్డ్ అయితే కానీ గ్రహించరు.
అర్థం కాదు. ఓకే. <laughs>
ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరైనా ఒక బాస్ వెళ్ళినప్పుడు అందరు లేచి నిలబడడం కావచ్చు, లేదా వాళ్ళకి సెల్యూట్ చేయడం కావచ్చు, లేదా దూరం చేరడం కావచ్చు, ఈ ఫియర్ అవన్నీ కూడా బాడీ లాంగ్వేజ్ ద్వారా తెలిసిపోతాయి. అప్పుడు ఆయన ఒక సాటిస్ఫాక్షన్ అంటూ, ఆయన ఒక ఈగో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే నేను పోతే అందరు కూడా దేర్ అదే రెస్పెక్ట్ అనుకుంటాడు ఆయన. ఒక లీడర్ అలా ఎక్స్పెక్ట్ కూడా చేయడు, నాకు భయపడాలని కూడా అనుకోడు. కాకపోతే ఎవరు వర్క్స్ వాళ్ళు చేయాలనేది మాత్రం లీడర్కి ఉంటుంది. అందుకే బాసెస్ ఎప్పుడైనా కూడా if they have awareness then they will try to make the things in a better manner.
Okay. ఎన్ని రకాలుగా ఉంటూ ఉంటే Leadership Qualities, ఏది బెటర్ చాయిస్ అన్న దాని గురించి ఏం చెప్తారు మీరు?
అదే సిచ్యువేషన్ బట్టి మనం we have to behave sometimes. మనం ఒకటే స్టైల్లోనూ కూడా మనం ఉండలేం మన లైఫ్లోన.
ఓకే.
అయితే dominant style most of the times democratic style ఉంటేనే బెటర్గా ఉంటుంది.
ఎందుకంటే we are accepting them. ఇప్పుడే మీరు చూడండి, ఎప్పుడైనా కూడా ఆటోక్రాటిక్ డెసిషన్స్ తీసుకున్నప్పుడు రివోల్ట్ ప్రజల నుంచి ఎక్కువ ఉంటుంది. అదే ఆర్గనైజేషన్ అయితే ఎంప్లాయీస్ నుంచి కూడా రివోల్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ రివోల్ట్ లేకుండా ఉండాలి అంటే they should think. అందుకే డెమోక్రటిక్ ఉన్నప్పుడు most of the times simple అండి, లీడర్షిప్కి కావాల్సినటువంటి main smile. You see how many leaders have got smile on their face, either corporate leaders or political leaders. ఆ స్మైల్ ఉన్నప్పుడు ఆ ఆలోచన విధానంలో కూడా చేంజ్ వస్తుంది. When you know about the people, you know about their problems, you try to reflect upon them, they will empathize with the people అన్నట్టు. అందుకే ఆ అవేర్నెస్ తీసుకురావడానికి ఇటువంటి షోస్ ఉపయోగపడతాయి. ప్లస్ ఈ మధ్య కాలంలో ఐఐఎమ్స్ కానీ ఐఐటీస్ కానీ there's lot of training programs happening for leadership. Corporate leadership ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది. మనం ఇంతకుముందు ఉన్నట్టుగా పొలిటికల్ సైన్స్ క్లాసెస్లో నేర్చుకున్న లీడర్షిప్పే కాదు, new trends have been come.
Okay.
అప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు. అప్పుడు అది వర్క్ చేసింది, it work then, but it may not work now. అందుకే చాలా కంపెనీస్ చూడండి, ఎప్పుడన్నా కూడా people don't leave the companies, they leave the leaders or the boss.
అవును.
Leaders అనే దానికంటే బాస్ అనడం బెటర్ ఏమో. ఎందుకంటే బాస్ మంచిగా లేకుంటే they cannot work for a long time in that particular company. అందుకే ఇమ్మీడియట్ బాస్ని బట్టి మనం ఎక్కువ మంది ఒక కంపెనీ నుంచి వెళ్ళిపోతున్నారంటే ఏ లెవెల్లో వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అనలైజ్ చేస్తే the reason most of the times will be the boss.
అవును.
ఒక లీడర్ అనుకోండి, ఎక్కువ మంది ఆ కంపెనీలో జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేస్తారు, అక్కడ బాగుందంట. ఆల్వేస్ చాలామంది ఏమనుకుంటారంటే డబ్బే ఇంపార్టెంట్ అనుకుంటారు. Leadership is not something to do only with money. There are people who work for less money, for comfort. Respect అనేది వస్తుందా లేదా అనేది కూడా చూసుకుంటారు ఎంప్లాయీస్. కొన్ని దగ్గర మనకి కోట్ల ఆస్తి ఉండొచ్చు, but if you don't respect your employee, leadership క్వాలిటీలో number one quality is respecting others employees and their opinions also.
కరెక్టే కదా! అదే. హుహు.
Sometimes you don't like their opinion, but you should respect their opinion.
హ్మ్. హ్మ్.
అది చెత్త, అదేంది అది, you cannot say like that, because it may you may think that is not good, but in other sense it's good.
హ్మ్. హ్మ్. మీతో ప్యారలల్‌గానే నేను కూడా వర్క్ చేస్తున్నాను. నేను మీతో సమానమే అని మాట్లాడుతూ ఉంటారు. కానీ అలా ఉండదు. మన మీద వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది బాసెస్ వాళ్ళ బిహేవియర్ కావచ్చు. గ్రూప్‌లో ఉన్నప్పుడు అంటే గ్రూప్ మీటింగ్స్ పెట్టి మాట్లాడేటప్పుడు ఎంప్లాయీస్‌తో చాలా ఇదిగా మాట్లాడతారు. కానీ ఇండివిడ్యువల్‌గా వచ్చేసరికి చాలా వేరియేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. సో, లీడర్‌కి ఉండాల్సిన క్వాలిటీ ఇదే అంటారా?
అంటే లీడర్స్లోనూ actions speak louder than words అంటారు.
హుహు.
అంటే మనం ఏం మాట్లాడుతున్నాం కాదు ఇంపార్టెంట్, ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు నేను 10 మందితో చెప్తున్నాను అనుకోండి, నీతో సమానమే నేను. అందుకే బాస్ వేరే వాళ్ళతో పని చేస్తాడు, లీడర్ పని చేస్తూ వేరే వాళ్ళతో పని చేస్తాడు.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఎప్పుడైతే లీడర్ కూడా మీరు చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లోనూ ఎండి CEO లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ చెత్త పడింది అనుకోండి, తీసి చెత్త బుట్టలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, ఇమీడియట్ పిలిచి తిడతారు నెక్స్ట్ అనేసి.
హ్మ్.
అంటే It depends upon the culture that you grow and how you deal.
హుహు.
అంటే మీరు అన్నట్టుగా కొంతమంది చెప్పి చేయట్లేదంటే they should realise.
హ్మ్.
అంటే మన ఎప్పుడైనా కూడా సొసైటీలోన we follow their actions, not their words. మనకు తెలిసి ఏం మాట్లాడుతున్నారు అనేది మనం దాన్ని పెద్దగా పట్టించుకో, ఏం చేస్తున్నారు అనేది పట్టించుకుంటాం.
హ్మ్.
అందుకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆయన మాటలు మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆయన ఓన్లీ మాటల కోసమే మాట్లాడతాడు, చేతలు ఏముండవు అనేసి.
హ్మ్.
అందుకే చేతలు ఉన్నప్పుడే ఎంప్లాయీస్ కూడా చాలా చాలామంది లీడర్స్ కోసం ప్రాణాలు అర్పిస్తారు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
They love and they trust so much.
హ్మ్.
కొంతమంది డబ్బులున్నంత కోసమే పనిచేస్తారు, తర్వాత బాయ్ అంటారు.
అవును.
ఒక్కొక్కసారి ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళిపోయిన తర్వాత ఎంప్లాయీ ఎక్కడైనా వాళ్ళ బాస్ని చూస్తే he doesn't speak. అదే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళిపోయినప్పుడు లీడర్షిప్ క్వాలిటీ ఉన్నటువంటి బాస్ని చూస్తే he will go and speak, sir బాగున్నారా సార్ అనేసి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవునవును.
ఆ లీడర్ కూడా ఏమంటాడంటే, లేదు నువ్వు బెటర్ కంపెనీకి పోయినావు, బెటర్ ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి, but you are welcome at any point of time to my organization అంటాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు లీడర్షిప్ క్వాలిటీ. బాస్ ఏమనుకుంటాడు, వాడు వెళ్ళిపోయినాడు కదా, వాని గురించి మనకి ఎందుకు పట్టించుకోవాలి, why should we care him.
పోనీ. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఆర్గనైజేషన్లో ఆ ఎన్వైర్న్మెంట్ కూడా we don't feel like working.
అవును.
కొంతమంది బాస్లు ఏం చేస్తారంటే ఆ లీడర్షిప్లో అన్బయాస్డ్గా ఉండాలి, కానీ బయాస్డ్గా ఉంటారు.
హుహు.
మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఆయన మేనేజ్మెంట్ మనిషి, ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఆయన.
హ్మ్. హుహు.
అంటే ఎప్పుడైతే మనకి పలానా వాళ్ళు ఒక టీం ఇట్లు లేదా ఒక గ్రూప్ అట్లా అని వచ్చినప్పుడు ఏమవుతుందంటే ప్రొడక్టివిటీ అనేది కూడా ఉండదు ఆర్గనైజేషన్లో.
ఓకే.
అందుకే కొంతమంది చాలామందితో, కొంతమంది ఎవరైతే మేనేజ్మెంట్తో క్లోజ్గా ఉన్నారో వాళ్ళతో మాట్లాడడానికి కూడా భయపడతారు.
హ్మ్.
ఎందుకురా బాబు ఏది చెప్పినా కూడా ఈయన పోయి ఆయన చెప్తాడు, మళ్ళీ ఆయన యాక్షన్ తీసుకుంటాడు ఎందుకనేసి. But that should not happen.
మరి లీడర్ అవ్వాలంటే ఏం చేయాలి?
ఒకటి, every person will have zeal in himself.
హుహు.
అంటే ఆ లీడర్షిప్ ఆ స్కిల్ని మనం రికగ్నైజ్ చేసి సెల్ఫ్ డౌట్ పెట్టుకోకుండా. చాలామంది ఏం చేస్తారంటే ఏం చేయరు, రిస్క్ ఏం తీసుకోవాలనుకోరు, ఎందుకులే ఒకే కంపెనీలోనే 10 ఏళ్ళైనా కూడా అక్కడే ఉంటాడు, ఎందుకు వేరే కంపెనీకి ట్రై చేయొచ్చు కదా అని అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు సరే ఇదే కంఫర్ట్గా ఉంది అని. ఎందుకంటే ఆయన ఫియర్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
కనీసం అదే కంపెనీలో నెక్స్ట్ లెవెల్ కన్నా ట్రై చేయడు.
హ్మ్.
నెక్స్ట్ లెవెల్ కన్నా పోయి అడగొచ్చు, సార్ నేను ఇన్నేళ్ళుగా వర్క్ చేస్తున్నాను, can I get this position అనేసి.
హ్మ్.
If you are doing better definitely he too will give you chance.
హ్మ్.
ఒక్కొక్కసారి ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి పోయినప్పుడు లీడర్ అడుగుతాడు, ఎందుకు వెళ్తున్నావు, డబ్బు కోసమేనా, డబ్బు అయితే నేనే పే చేస్తాను if I'm able to do it.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు నీకు మంచి ఆఫర్ వచ్చింది కాబట్టి అంత డబ్బు నేను పే చేయలేను కాబట్టి you better go, but any time if I'm able to I will call you back అని చెప్పేటోళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అందుకే ఆ లీడర్షిప్ అనేది ఎప్పుడైతే మనకు దాంట్లో నా రిస్క్ టేకింగ్ ఎబిలిటీ కూడా ఉండాలి ఆ లీడర్కి.
హ్మ్.
కంఫర్ట్ జోన్లో ఉండేటోళ్ళు లీడర్గా ఎదగలేరు.
ఓకే.
తిన్నామా పండుకున్నామా తెల్లారిందా, నేను పోయినానా వచ్చినానా, బెల్లు బిల్లు ఈ టైప్ ఉండేటోళ్ళు లీడర్స్కి అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది.
హుహు.
దీనికి తగ్గట్టుగా ఎన్వైర్న్మెంట్లో కూడా ఉండాలి మనం.
హుహు.
ఎవరైనా కూడా బాగా చేస్తున్నారంటే ప్రొఫెషనల్ ఈగోయిజం ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రొఫెషనల్ ఈగోయిజం కూడా తట్టుకొని దానికి ఎక్కువ వాల్యూ ఇవ్వకుండా when you are able to grow, I think you will do a wonderful job in getting success in your life.
Okay, already ఇప్పుడు చదువుకుంటూ స్టడీస్ అవన్నీ అవ్వుకుంటూ కూడా సడన్గా లీడర్ అయితే బాగుంటుంది, Leadership Qualities నాలో పెంపొందించుకోవాలి, నేను ఈ విధంగా ప్రజలతో మమేకం అవుతూ ఉండాలి, రాజకీయ పరంగా చాలా ఎక్కువ మంది ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సో మరి అలా రావాలి అనుకునే వాళ్ళకి ఎటువంటి సజెషన్స్ ఇస్తారు మీరు?
ఇప్పుడు మనకు తెలిసి hmtv jayaho success mantra వాళ్ళు వక్త అనే ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. That is a leadership program.
అవును అవును.
That is not only communication program. I feel that ఒక లీడర్కి number one quality is communication. ఇటువంటి programs they can attend.
Okay.
And second thing, regular check అనేది ఉండాలి. ఉదాహరణకి నా పైన నాకు రిఫ్లెక్షన్, నా పైన నాకు అవేర్నెస్ ఉందనుకోండి, ఏం చేస్తే బాగుంటుంది, నేను ఏ ఏరియాలో నేను ఇంప్రూవ్ చేసుకోవాలి. అందుకే ఒక్కొక్కసారి మాట్లాడుతున్నప్పుడు మనలో కంటెంట్ ఉందా లేదా కూడా ఇంపార్టెంట్. సో కంటెంట్ లేకుండా ఎంతసేపు మాట్లాడినా ఉపయోగం లేదు.
అవును అవును.
అందుకే ఆ కంటెంట్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, అనలిటికల్ స్కిల్స్ ఉండాలి లీడర్కి, లాజికల్ థింకింగ్ ఉండాలి, ఎమోషనల్ బాండింగ్ ఉండాలి. ఒక్కొక్కసారి ఎమోషన్స్కి మోర్ వాల్యూ ఇవ్వాల్సి ఉంటుంది, ఒక లాజికల్ థింకింగ్ తక్కువ వాల్యూ ఉంటుంది. ఇప్పుడు మనకి అందుకే హార్ట్ ఒక బుక్ ఉంది, మైండ్ ఓవర్ హార్ట్ అనేసి. Business people it may work, but for a leader you should have heart over mind sometimes. అంటే ఈ రెండింటిని కోఆర్డినేట్ చేసుకోవాలి. ప్లస్ వర్క్షాప్స్లో అటెండ్ కావడం కానీ, ప్లస్ గ్రేట్ స్పీకర్స్ యొక్క బయోగ్రఫీస్ చదవడం కానీ, వాళ్ళ యొక్క క్వాలిటీస్ని ఇంబైబ్ చేసుకోవడం కానీ. మనం రీసెంట్ చూసాం, వాజ్పేయి గారు చనిపోతే ఎంతమంది they started thinking why was a great leader, now you cannot find అని కూడా అంటున్నారు.
అవును అవును.
అంటే దాన్ని ఎందుకంటే ఆయన ఆ క్వాలిటీ రావడానికి how much work he might have done, how he has done అనేది ఇప్పుడు ఎవరు కూడా చెప్పడం కూడా లేదు. కానీ ఆయన చేసినటువంటి ఆయన యొక్క ఆరేటరీ స్కిల్స్ కావచ్చు, డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కావచ్చు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ కావచ్చు, even he used to maintain relationship with the opposition leaders also.
అవునవును.
అటువంటిది ఇప్పుడు మనము అపోజిషన్ లీడర్ చూసే పరిస్థితే లేదు, చూస్తేనే మొహాలు తిప్పుకొని పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మనం రిఫ్లెక్ట్ చేసుకొని we need to put efforts, conscious efforts పెట్టాలి. ఉట్టినే అలా మనం కాలేం. అంటే లీడర్షిప్ అంటే 10 మంది జనాలు ఉంటేనే లీడర్ కాదు. ఈవెన్ నీకు followers may not be there. ఇప్పుడు మన ఫేస్బుక్, సోషల్ మీడియా వచ్చిన తర్వాత there n number of followers are there. They may not be visible real life, but they are people who support your opinion, they are people who are with your ideas. కాబట్టి దీన్ని మనం you should reflect upon yourself and you should try to imbibe skills and you have to practice them also. ఎందుకంటే లీడర్షిప్ అనేది పుస్తకాలు చదివితేనే రాదు, చదివిన దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలగాలి, ఇంప్లిమెంట్ చేయగలగాలి, అప్లికేషన్ చూస్తేనే అప్పుడే మనకి will be able to do it.
ఓకే.
దానికోసం కనీసం every day at least 1 hour we have to spend on ourselves.
Before going to bed, నేను ఈరోజు ఏమేమి యాక్టివిటీస్ చేశాను, దీంట్లోన ఏ క్వాలిటీ నేను ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది, ఏదైనా ఫ్లాస్ ఉంటే ఈ ఫ్లాని నేను ఎట్లా ఓవర్కమ్ కావాలి.
ఓకే.
ఒక లీడర్కి ఫెయిల్యూర్ని కూడా యాక్సెప్ట్ చేసే తత్వం ఉండాలి. ఈ రోజు రేపు మన ఫెయిల్యూర్ అంటేనే తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. You take any leaders అండి, ఫెయిల్యూర్ లేని లీడర్స్ ఎవరున్నారు?
అవును.
ఇన్ఫ్యాక్ట్ ఫెయిల్యూర్ నేర్పినంత లీడర్కి success నేర్పదు.
అవును. అవును.
అందుకే ఆ ఫెయిల్యూర్ని if you can know what exactly you failed, then definitely you learn a lesson. అందుకే మనకి failures teaches more than success అంటారు. ఆ ఫెయిల్యూర్స్లో మనకి ఏ ఏరియాలో నేను ఫోకస్ చేయగలగాలి, ఎట్లా చేస్తే నా లైఫ్ బెటర్గా ఉంటుంది అనేది ఒక రిఫ్లెక్షన్ జర్నల్ రాసుకోగలిగితే కనుక I think they can make the difference. And also we should ask the people also, at least మన క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళని అడగాలి, what are the three qualities that you like in me, what are the three qualities that you don't like in me and why. And you should మనం we should be able to analyze and take a decision on that. ఏది చేస్తే నాకు లైఫ్ ఇంకా బాగుంటుంది, ఇంకా అద్భుతంగా ఉంటుంది అనేసి. మనం చూస్తున్నాం ఇప్పుడు కొన్ని కొన్ని స్టేట్స్లో అయితే Jyoti Basu, he was the longest chief minister. అంటే how could he make that longest chief? That is his leadership quality that he could make. Somnath Chatterjee గారు, you take Mahatma Gandhi, Bhagat Singh, వాళ్ళంతా కూడా అప్పుడు national leaders. But even now you find political leaders కాకుండా ఈరోజు సత్యనాథలను చూస్తున్నాం మనం, ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
అవును.
So these corporate leaders are, they put their efforts effectively. అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా మిషన్ ఓరియంటెడ్ ఉంటారు తప్ప వాళ్ళు పర్సన్ ఓరియంటెడ్గా ఎప్పుడు ఉండరు.
ఒకవేళ Leadership Qualities పిల్లల్లో మనకు కనిపిస్తూ ఉంటే దాన్ని ఎలా మనం ప్రోత్సహించాలి? లేకపోతే వద్దు Leadership Qualities వీటిలో బాగా కనిపిస్తున్నాయి, రెబల్గా అయిపోతున్నాడు అని చెప్పేసి తొక్కేయాల్సిన అవసరం ఉందంటారా?
ఓకే, అంటే మనకి క్వాలిటీస్ అనేటివి ఎప్పుడైనా కూడా చైల్డ్హుడ్ నుంచి ఏమవుతుందంటే మనకి ఇవన్నీ ఇన్బిల్ట్ ఉంటాయి మన ట్రైట్స్. వాటిని మనం రికగ్నైజ్ చేసినట్టు సపోర్ట్ చేయగలగాలి. దాంతోపాటు మీరు అన్నట్టుగా టూ మచ్ Leadership Qualities ఉండి నెగటివ్ థింకింగ్ ఉందనుకోండి, అరగెన్స్ ఉందనుకోండి, they may become leaders for the wrong reasons.
Okay.
We have Osama bin Laden is also treated as a leader.
okay. అవును.
That Red Sandal, he is also treated as a leader. కానీ లీడర్షిప్ని మనం మౌల్డ్ చేయగలగాలి వాళ్ళకి. ఎందుకంటే చిన్నప్పుడు మనం మొక్కను ఎట్లయితే ట్రిమ్ చేస్తూ నీట్గా వేస్తాం, అట్లా మనం పిల్లల్ని కూడా చాలా నీట్గా వాళ్ళలో థాట్స్ ప్రాసెస్ మనం వినగలగాలి. వాళ్ళు వింటే they will try to understand us. ఇప్పుడున్న గ్యాప్ ఏంటంటే we are not able to spend time with the students.
అవును.
ఆ కిడ్స్ దగ్గర మనం ఎప్పుడైతే టైం స్పెండ్ చేసి వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు ఇది అది కాదు, this is the right path అనేసి మనం సజెస్ట్ చేయగలిగితే కనుక all people will become good అండి. We should give that experience also.
okay.
మనకి అన్ఫార్చునేట్గా ఈరోజు రేపు ఏమవుతుంది, ఎన్ని మార్కులు వచ్చినాయనే చూస్తున్నాం తప్ప ఎంత సబ్జెక్ట్ ఉందని కూడా చూస్తలేము.
అవునవును.
రేపొద్దున మార్కులు బాగా వస్తున్నాయి, డబ్బులు బాగా వస్తున్నాయి, all of a sudden he is not able to manage his own emotions and is going for suicide attempts.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు లీడర్స్ అవుతున్నారు, చదువు లేని వాళ్ళు కూడా లీడర్స్ అవుతున్నారు. అంటే చదువు అంటే జ్ఞానంతో కూడిన చదువు వేరు, జ్ఞానం లేకుండా కూడిన చదువుతో డిగ్రీస్ తీసుకొని వస్తున్న వాళ్ళు లీడర్స్ అవుతూ ఉన్నారు. వీళ్ళిద్దరికీ డిఫరెన్స్ ఏంటి? అంటే చదువుకొని లీడర్ అయిన వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి? చదువు సరిగా వంట పట్టకుండా ఏదో డిగ్రీస్ తీసుకొని లీడర్స్ అయిన వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి? అంటే సామాజికంగా వాళ్ళు ఎలా ఎదగలుగుతారు, సమాజానికి ఏ విధంగా తోడ్పడతారు చదువు బాగా ఉన్న వాళ్ళు, చదువు లేని లీడర్స్?
అంటే లీడర్స్కి చదువుకి సంబంధం లేదు నెంబర్ వన్.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి కార్పొరేట్లో నువ్వు చదువుకుంటే you will be there in the highest position, you may become a leader over there. మన విలేజెస్లో కూడా we have seen people are illiterates but still they are leaders.
అవునవునవును.
అందుకే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చదువు లేనటువంటి వాళ్ళే మంచి మంచి ఆలోచనలతో మంచి మంచి ఇన్వెన్షన్స్ చేసినటువంటి ఇవి కూడా చూస్తున్నాం మనం.
అవును. అవును.
ఈజీ మెథడ్ మనం రీసెంట్గా ఏదో చూసినాం, మనకి మామిడి పళ్ళను కోయడానికి మనం మామూలుగా కోస్తే ఏమైనా కింద పడి దాన్ని డ్యామేజ్, అట్లా కాకుండా ఒక చిన్న పైప్ లాగా పెట్టేసి దాన్ని, అంటే ఇవన్నీ కూడా they are doing it not with knowledge, engineering ఏం కోర్స్ చేయలే వాళ్ళు, but with the common sense they are doing it.
అవును. అలా కాకుండా just అవును. Common.
But to become a leader common sense is more important.
హుహు.
But to become intellectual leader you should have awareness about all the things.
హుహు.
దాన్నే మనం ఏమంటారు political awareness, economical awareness, legal awareness, తర్వాత టెక్నాలజికల్ అవేర్నెస్. ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే 360 డిగ్రీస్లో there are chances to grow more. Current affairs want to become, అంటే ఆ లీడర్షిప్ కూడా లీడర్షిప్ యొక్క లెవెల్ని బట్టి కూడా your awareness changes.
హుహు. అవును.
ఒక సర్పంచ్కి ఉన్నటువంటి లీడర్షిప్ ఒక ఎమ్మెల్యేకి, తర్వాత ఎమ్మెల్సీకి, లేదా ఎంపీకి, తర్వాత చీఫ్ మినిస్టర్కి లేదా ప్రైమ్ మినిస్టర్కి, ఆల్ లెవెల్స్ను they have got their own level of intelligence and understanding. In the same manner ఒక కార్పొరేట్ కంపెనీలోన టీమ్ లీడర్ దగ్గర నుంచి వైస్ ప్రెసిడెంట్ వరకు you have different levels.
హ్మ్. హ్మ్. అవును.
So దానికి education has something to do with that.
హుహు.
Based upon the situations they should be able to learn and make their own leadership అన్నట్టు.
హుహు.
అందుకే we should be influencers.
హ్మ్.
Position బేస్డ్గా నువ్వు లీడర్ అయితే ఉపయోగం లేదు.
హ్మ్.
But if you become a leader because of your qualities, you will be admired by the people, people get inspired by you.
Okay. చాలామంది మనీ ఎర్న్ చేయడానికి లీడర్స్ అవుతూ ఉంటారు. కొంతమంది సమాజానికి సేవ చేయడానికి లీడర్స్ అవుతూ ఉంటారు. అంటే ప్రజలు వాళ్ళని ఏ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అంటారు? అంటే మాకు ఉపయోగపడే లీడర్ ఎవరు? అంటే కరెక్ట్ చూసింగ్.
అంటే
అది కూడా ఇంపార్టెంట్.
బెస్ట్ లీడర్ అనేటోళ్ళు ఎప్పుడు కూడా కాంట్రిబ్యూటర్స్గానే ఉంటారు.
ఓకే.
అంటే కాంట్రిబ్యూటింగ్ అంటే సర్వీస్.
హ్మ్.
అంటే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత డబ్బులు సంపాదించిన తర్వాత they start doing it. You take great people in this world, Bill Gates, he donated. You take this billionaire no who has made Warren Buffett, he donated.
హ్మ్.
అంటే వీళ్ళంతా కూడా డబ్బే లైఫ్ కాదు వాళ్ళకి. They know, they realize that no they something beyond that.
okay.
అంటే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత they realize.
అవును. హ్మ్.
But most of the time service చేయకుండా నాకు డబ్బులే కావాలనేటోళ్ళంతా కూడా మనం చూస్తున్నాం, దేశాలు విదేశాలకి వెళ్ళిపోతుంటారు, ఇక్కడంతా కూడా ఐపీ పెడుతుంటారు.
అవును.
We cannot treat them as a leader. Even leader is not a person who earns more money.
అవునవును.
A leader is a person who inspires more people and makes more people to earn more money. That is the concept where we should think about the money.
Okay.
Money is bad, money is not good అని we cannot come to a conclusion. Money is important in the life.
అవును, important.
కాబట్టి ఆ లైఫ్లో నా మనీని మనం దేనికి ఉపయోగిస్తున్నాము, ఆ మనీతో ఏం చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. మనీ సంపాదించడమే లీడర్షిప్ అనుకుంటే we are mistaken.
Okay, thank you so much అండి. leadership skills అనేవి ఏ విధంగా ఉండాలి అంటే ఎంప్లాయీకి కావచ్చు, ఒక ఊరి ప్రజలకు కావచ్చు, మొత్తం సమాజానికి ఒక లీడర్గా ఉంటే ఏ విధంగా నువ్వు ఉపయోగపడతావు, నీ leadership qualities బెస్ట్గా చేసుకోవాలంటే ఏం చేయాలి అనే దాని గురించి చాలా చక్కగా వివరాలు మాకు తెలియజేస్తారు. Thank you so much.
Thank you madam.
ఒక లీడర్గా ఎదగాలి అంటే leadership qualities ఏ విధంగా ఉంటాయి, ఆ విధంగా ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని ఇంకా మంచిగా ఎలా పెంపొందించుకోవాలి, పెంచుకొని జీవితంలో success ఏ విధంగా సాధించాలి అనేది తెలుసుకుందాం కదా. ఇది వాటి jayaho success mantra. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hmtv.